ట్రోలర్స్‌కి మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ వార్నింగ్ ఇది. అసభ్యంగా ట్రోల్ చేస్తున్న రెండు వందల యూట్యూబ్ ఛానళ్లను గుర్తించింది. అన్నింటి వివరాలను డీజీపీకి రిపోర్ట్ చేసింది మా. మా ప్రతినిధులు డీజీపీ దగ్గరికి వెళ్లి ఆ ఛానల్ కి సంబంధించి అన్ని వివరాలను అందించారు. ఇప్పటికే ఇరవై ఐదు యూట్యూబ్ ఛానళ్లను షట్ డౌన్ చేయించింది మా. మిగతా వాళ్ళు వీడియోలను తొలగించకపోతే వాటిని షట్ చేస్తామని హెచ్చరించారు. ట్రోల్స్ విషయంలో సైబర్ క్రైమ్ లో ఒక వింగ్ ని ఏర్పాటు చేస్తామన్నారు డీజీపీ. పోలీసులతో సమన్వయం కోసం ఓ కమిటీ కూడా ఏర్పాటు చేస్తోంది మా.
చాలా సీరియస్గా తీసుకున్నాము. చాలామంది ఒక త్రీ డేస్ బ్యాక్ విష్ణు కూడా ఆయన ట్వీట్ చేశారు, మన మా అసోసియేషన్ తరఫున చాలామంది ఛానల్స్ డౌన్ చేస్తున్నాము, ఇన్ కేస్ ఏమైనా మీ మీ రిపోర్ట్స్ అన్నీ తీసుకున్నాము, మీ కాపీస్ అన్నీ తీసుకున్నాము. More than two hundred channels ఉన్నాయి ఇలా trolling channels, personal trollings and common trollings, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి అవన్నీ డీసీపీ గారి దగ్గర సబ్మిట్ చేసినాము. అండ్ పర్సనల్గా మేము కూడా ఒక డిపార్ట్మెంట్ పెట్టుకొని సైబర్ క్రైమ్లో సైబర్లో ఒక వింగ్గా ఈ ట్రోలర్స్ని వచ్చేసి వాళ్ళ ఛానల్స్ డౌన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు దాకా almost twenty five channels down చేస్తాము, అంటే టర్మినేట్ చేస్తాము. సో ఇది ముందు ముందు కూడా ఇంకా చేయబోతున్నాము. చాలా సీరియస్గా తీసుకున్నాము ఈ యాక్షన్. ఇది ఫుల్ టైమ్గా వచ్చేసి ఈ డెఫినెట్గా ఈ మంత్ ఎండింగ్ లోపు చాలామంది ఛానల్స్ డౌన్ చేస్తాము. ఇన్ కేస్ మీరు మాత్రం దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే ఆ ఆ లింక్ని వచ్చేసి మీరు ఇన్విజిబుల్ చేసేయండి. డెఫినెట్గా మీ మీ ఛానల్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇది సీరియస్గా చెప్తున్నాను. ఇంత మీరు మీరు కష్టపడి మీ ఛానల్ని ఎంతో కష్టపడి మీరు తీసుకొని వచ్చి ఉంటారు, కానీ ఇంకోళ్ళు తప్పు చేయడం వల్ల వాళ్ళకి వ్యూస్ పెరుగుతుందని చెప్పేసి మీరు కూడా దానికి అలవాటు పడిపోయి మీ వ్యూస్ కోసం, మీ రెవెన్యూ కోసం మిగతా వాళ్ళని వచ్చేసి తప్పు అంటే వెకిల్తనంగా వచ్చేసి వాళ్ళని వాళ్ళని ప్రొజెక్ట్ చేయడం చాలా తప్పు అండి. సో ఇది ఒక మెసేజ్ మీ అందరికీ. ఇంకా మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంకా మేము సర్చ్లో ఉంటాము. మాది కోఆర్డినేషన్ కమిటీ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ కమిటీ కూడా మేము పెట్టబోతున్నాము.
సినిమా వాళ్ళు అనేటప్పటికీ ట్రోలింగ్ బాగా ఎక్కువైపోయి ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే వాళ్ళకి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే లెవెల్కి వెళ్ళిపోయారు యూట్యూబర్స్లో కొంతమంది. నేను అందరూ అంటలా. వాళ్ళ యొక్క ఇన్కమ్ని పెంపొందించుకోవటం కోసం లేనిపోని కల్పితాలు చేసి చేయటం వల్ల ఫ్యామిలీస్ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేమే కాదు, బయట కూడా చాలామంది చెప్పారు.